దీంట్లో చమ్కీ వర్క్ వచ్చింది, దీంట్లో పూస వర్క్ వచ్చింది, ఇది వచ్చేసి ఇది మన జర్దోజీ వర్క్ వచ్చింది.
ఇవి స్టోన్స్ బీడ్స్ తీసుకుంది కదా సార్, ఇది ఎలాగా?
ఇప్పుడు మీరు ఈ మిషన్కి ఇవి ఉన్నాయి కదా, ఈ ఫ్రేమ్ లో ఏంటంటే బ్లౌజ్ మొత్తం కూడా ఒకేసారి వస్తుంది.
ఈ రోజు మనం వచ్చేసాము గుంటూరు అరండల్పేటలో అండి. అరండల్పేట 12/1 అన్నమాట. ఇక్కడ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ కి పైన 2nd floor లో ఉమి embroidery అయితే వచ్చేసాం అన్నమాట. ఇక్కడ embroidery మిషన్స్ కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతుంది. మీకు Adress కూడా క్లియర్ గా చూపిస్తాను, అలాగే చెప్తున్నానండి. గుంటూరు అరండల్పేట 12/1 లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే ఉంటుంది. ఆ బ్యాంక్ పైన 2nd floor లో అయితే మనకి ఉమి embroidery అయితే ఉంటుంది. ఫ్రంట్ లో మనకి ఆఫీస్ ఉంటుంది. సో చక్కగా ఇక్కడికి వచ్చేస్తే మీరు మిషన్స్ చూసుకో. పక్కనే అండి, మనం స్టెప్స్ ఎక్కి పైకి రాగానే 2nd floor లో అన్నమాట. మీకు ఇలా కనిపిస్తుంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ ఉంటుంది. లోపల వచ్చేసి మనకి embroidery మిషన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, చూద్దాం. ఇవి అంటే వీటిలో చాలా చాలా మోడల్స్ ఉంటూ ఉంటాయి. అసలు ఎలా ఉంటుంది, డిజైన్ కూడా చాలా నీట్ గా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్ గా ఉంది. ఈ రోజు మనం వచ్చేసాము Ume embroidery కండి. సో ఇక్కడ వచ్చేసి embroidery మిషన్స్ అయితే మనం చూడబోతున్నాము. ఇంట్లోనే ఉంటూ మనము బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి, ఎప్పుడు మగవాళ్ళ మీద ఆధారపడకుండా మనంతటి మనం సంపాదించాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఉమి embroidery machine అయితే మనం చూస్తున్నాము. వీటిలో ఒక 4 మోడల్స్ అయితే ఉన్నాయంట. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే డీటెయిల్ గా తెలుసుకుంటున్నాము. వర్క్ కూడా చాలా నీట్ గా వేస్తుందండి. సో ఇవన్నీ కూడా డీటెయిల్ గా మనం మాట్లాడుకుందాము. ఈ మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది, అలాగే ఏమేమి వర్క్స్ వేస్తాయి, అలాగే దీనికి ఈఎంఐ ఫెసిలిటీ ఉందా, బజాజ్ ఫైనాన్స్, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్ గా మాట్లాడుకుందాం. సార్ కూడా ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఓకే సార్, మీ embroidery మిషన్స్ గురించి ఒకసారి తెలియజేస్తారా?
మన దగ్గర ఏంటంటే ఇప్పుడు మాది వచ్చేసి శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ అనమాట. అరండల్పేట 12/1 లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది. ఆ పైన 2nd floor లో మన ఆఫీస్ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే యూమి embroidery machines sales service రెండు ఉంటాయి మా దగ్గర. దీంట్లో వచ్చేసి ఏంటంటే మన దగ్గర 2 టైప్స్ ఉంటాయి మేడం. 2 టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే single needles, multi needles. Single needles, multi needles. మన దగ్గర ఏంటంటే సింగిల్ నీడిల్స్ ఉండవు,
సింగిల్ ఉండవా?
Only multi needles. అంటే సింగిల్ నీడిల్ అంటే ఒక సూది ఉండే మిషన్స్ మన దగ్గర ఉండవు.
ఓకే, అలా ఉంటాయి. ఓకే.
ఓన్లీ మన దగ్గర ఏంటంటే మల్టీ నీడిల్స్ మిషన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు
ఇప్పుడు అంటే సింగిల్ నీడిల్ కి మల్టీ నీడిల్స్ కి ఏంటి డిఫరెన్స్ అంటారు?
ఏంటంటే ఇప్పుడు మిషన్కి వచ్చేసి ఒకటే సూది ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఆ సింగిల్ నీడిల్ మిషన్ లో ఏంటంటే జరీ అనేది రాదు, జరీ రాదు.
ఓ
అంటే ఇప్పుడు ఏంటంటే నార్మల్ థ్రెడ్ ఉంటుంది, జరీ థ్రెడ్ ఉంటుంది. సింగిల్ నీడిల్ మిషన్స్ లో జరీ వర్క్ అనేది రాదు. సో మల్టీ నీడిల్ మిషన్స్ లో ఏంటంటే మన దగ్గర ఉన్న మా బ్రాండ్ లో అన్ని మిషన్స్ కూడా జరీ వర్క్ వచ్చింది, అన్ని రకాల వర్క్స్ మా దగ్గర వస్తాయి.
జరీ.
సో ఇప్పుడు ఏంటంటే బయట చాలా మంది కూడా ఎక్కువ అంటే ఇప్పుడు బడ్జెట్ తక్కువగా ఉండే వాళ్ళు ఏంటంటే సింగిల్ నీడిల్ మిషన్స్ తీసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఓకే. అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా బెస్ట్ చాయిస్ ఏంటంటే ఈ మల్టీ నీడిల్ మిషన్స్ తీసుకోవడం వల్ల.
ఇప్పుడు ఏంటంటే చాలా మంది కూడా దాంట్లో సపోజ్ ఎవరైనా సరే ఒక కస్టమర్ అనే వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చి ఒక డిజైన్ వేయించుకుంటున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా జరీ అనేది అడుగుతారు.
అవును, ఈ రోజుల్లో జరీ లేకుండా ఎలా?
ఆ జరీ లేకుండా డిజైన్ అనేది ఈ రోజుల్లో ఉండదు.
అవును.
అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర ఆ సింగిల్ నీడిల్ మిషన్స్ ఉండటం వల్ల ఇప్పుడు దానివల్ల ఏంటంటే చాలా వాళ్ళ బిజినెస్ అనేది సరిగ్గా చేసుకోలేకపోతున్నారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఆ సింగిల్ నీడిల్ మిషన్స్ ఉన్నా సరే మేమేంటంటే ఎక్స్చేంజ్ కూడా ఇస్తున్నాం. అంటే ఆ సింగిల్ నీడిల్ మిషన్స్ మేము తీసుకొని మా మల్టీ నీడిల్ మిషన్స్ కూడా మేము ఎక్స్చేంజ్ కూడా మా దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది, అది కూడా నేను చెప్తాను.
ఆహా, అది తీసుకొని ఓకే.
ఇప్పుడు వచ్చేసి మా దగ్గర వచ్చేసి మల్టీ నీడిల్ మిషన్స్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే ఒక మా దగ్గర 4 మోడల్స్ ఉంటాయి. సింగిల్ హెడ్లో 4 మోడల్స్ ఉంటాయి.
దీనిలోనే 4.
అదే విధంగా డబుల్ హెడ్ కూడా ఉంది.
ఓకే.
అంటే యాక్చువల్ ఇది సింగిల్ హెడ్.
అవునవును.
దీంట్లో మా దగ్గర 4 మోడల్స్ ఉన్నాయి. నేను ప్రతి మోడల్ గురించి కూడా క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
డబుల్ హెడ్. ఓకే.
మా దగ్గర వచ్చేసి ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇక్కడ ఉంది కదా, ఇదనమాట.
అది.
అంటే ఇది ఫస్ట్ మోడల్ వచ్చేసి అది చిన్నగా ఉంటుంది. అదేంటంటే దానికి 8 నీడిల్స్ ఉంటాయి. 8 నీడిల్స్ ఉంటాయి.
ఓకే.
అదేంటంటే టేబుల్ మీద పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు. దానికి ఏంటంటే ఇప్పుడు దాంట్లో కూడా కంప్లీట్గా జరీ వర్క్ వచ్చింది, నార్మల్ వర్క్ వచ్చింది, జరీ వర్క్ వచ్చింది, అన్ని రకాల వర్క్స్ వస్తాయి.
ఓకే.
దాని కాస్ట్ వచ్చేసి 2,40,000 ఉంటుంది దాని కాస్ట్ వచ్చేసి. ఇప్పుడు మీరు దాంట్లో మీరు 24 అవర్స్ అని రన్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అదేవిధంగా మా దగ్గర ఉన్న మిషన్స్ అన్నిటికి కూడా 2 ఇయర్స్ పాటు వారంటీ ఉంటుంది. మిషన్ మొత్తానికి వారంటీ ఉంటుంది.
2 ఇయర్స్.
అదేవిధంగా 2 ఇయర్స్ పాటు సర్వీస్ కూడా ఫ్రీగా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
సో దీని కాస్ట్ 2,40,000. సో దీంట్లో ఏంటంటే హాఫ్ నెక్, అంటే హాఫ్ నెక్ అనేది ఒకేసారి వచ్చింది.
అవునవును, వస్తుంది. అవును, మళ్ళీ హాఫ్కి ఇంకొక రౌండ్ పెట్టుకోవాలి కదా.
మళ్ళీ జాయిన్ చేసుకోవాలి.
అవును.
ఫ్రంట్ ఒకసారి, 2 హ్యాండ్స్ 2 టైమ్స్, మొత్తం 5 టైమ్స్లో ఒక సింపుల్ నెక్ అనేది అయిపోతుంది.
ఓకే. ఒక బ్లౌజ్.
ఆ తర్వాత దీనికన్నా మీరు కొంచెం అప్డేట్గా వెళ్ళాలి అనుకుంటే సెకండ్ మోడల్ ఉంటుంది. అది కూడా ఏంటంటే అది కూడా 12 by 16 model.
12 by 16.
దానికి ఏంటంటే 12 నీడిల్స్ ఉంటాయి.
ఆహా.
12 నీడిల్స్ ఉంటుంది. ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 12 by 16, 12 by 16.
okay.
దాంట్లో ఏంటంటే మీకు అదేంటంటే సింపుల్ బ్యాక్ నెక్, అంటే బ్యాక్ నెక్ అనేది ఒకేసారి కంప్లీట్ అవుతుంది.
అవును.
దాని కాస్ట్ వచ్చేసి 3,40,000.
3,40,000. ఓకే.
ఇంకా లేదు మీరు దానికంటే ఇంకా కొంచెం అప్డేట్గా వెళ్ళాలి అనుకుంటే ఇది థర్డ్ మోడల్ అనమాట. దీని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి 20 by 32 ఉంటుంది. ఒక నెక్ అనేది back neck, all over back neck plus front neck రెండు కూడా ఒకేసారి అయిపోతుంది. అదేవిధంగా 2 హ్యాండ్స్ ఒకేసారి అయిపోతుంది. అంటే మొత్తం కూడా బ్లౌజ్ మొత్తం కూడా 2 టైమ్స్ కంప్లీట్ అవుతుంది.
ఓకే.
ఇది దీని కాస్ట్ వచ్చేసి 4,25,000 ఉంటుంది. ప్లస్ దీని మీద మేము 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. ఇది ప్రజెంట్ అనేది ఎక్కువ రన్నింగ్ మోడల్.
ఓకే.
ఇది అన్ని విధాలా కూడా మీరు ఫ్యూచర్లో ఏదన్నా అంటే embroidery మిషన్లో ఫ్యూచర్లో ఏదన్నా మీరు మగ్గం వర్క్ కూడా చేసుకోవాలన్నా కూడా ఈ మిషన్ సపోర్ట్ చేసింది,
ఓకే. ఇందులో మగ్గం వర్క్ కూడా వస్తుందా?
చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు చూపిస్తాను.
చేసుకోవచ్చు. ఓకే.
ఇది వచ్చేసి మా యూమి ఎంబ్రాయిడరీలోని హై మోడల్, టాప్ మోడల్ అనమాట.
ఇది హై మోడల్.
ఇది వచ్చేసి మీకు 20 by 48 ఉంటుంది ఫ్రేమ్ సైజు.
ఓకే.
20 బై 48 ప్లస్ దీనికి ఏంటంటే రెండు ఫ్రేమ్లు వస్తాయి. 20 బై 32 వచ్చేది, 20 బై 48 వచ్చేది. ఇప్పుడు మీకు ఈ ఫ్రేమ్లో ఏంటంటే బ్లౌజ్ మొత్తం కూడా ఒకేసారి వస్తుంది. అంటే కస్టమర్ అనేవాళ్ళు ఒక 1.5 మీటర్ క్లాత్ ఇస్తే ఒకేసారి అయిపోతుంది ఈ మిషన్లో.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి 5,50,000 ఉంటుంది. దీంట్లో కూడా మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాం ఈ మిషన్లో.
10% డిస్కౌంట్ వస్తుందా?
డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే.
మన దగ్గర అన్ని మిషన్స్ కూడా 2 ఇయర్స్ పాటు వారంటీ ఉంటుంది, 2 ఇయర్స్ పాటు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఆ సర్వీస్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మనం AMC అనేది కూడా ఉంటుంది కొత్తగా.
ఓకే.
అదేవిధంగా ఈ embroidery మిషన్స్కి సంబంధించిన ప్రతి ఒక్క మెటీరియల్ అంటే థ్రెడ్స్ కానీ, జరీస్ కానీ, ఫీజింగ్ పేపర్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
మీరు ఏదైనా అంటే ఆఫీస్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా మా దగ్గర ఉంటుంది.
కొరియర్ కూడా ఉంది. ఇవి స్టోన్స్ బీడ్స్ తీసుకుంది కదా సార్, ఇది ఎలాగా?
ఇప్పుడు మీరు ఈ మిషన్కి ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి డివైస్ అన్నమాట.
ఆహా.
అంటే ఇది సీక్వెన్స్ అంటారు, ఇది బీడ్స్, ఇది కార్డింగ్.
ఓకే.
అంటే దీంట్లో చమ్కీ వర్క్ వచ్చింది, దీంట్లో పూస వర్క్ వచ్చింది, ఇది వచ్చేసి ఇది మన జర్దోజీ వర్క్ వచ్చింది, థ్రెడ్ ఇది.
జర్దోసి కూడా వస్తుందా? ఓకే.
అంటే ఇవి ఏంటంటే సపరేట్గా మీరు మిషన్తో కాకుండా సపరేట్గా కాస్ట్ ఉంటుంది వీటికి.
ఆహాహా.
ఈ మూడు కలిసి కూడా మీకు 2,05,000, 2,05,000.
ఈ మూడు కలిసి 2,05,000. ఆహా. ఓకే.
ఇవి మీరు మిషన్తో పాటు అయినా తీసుకోవచ్చు, లేదా సపరేట్గా అయినా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఆ మిషన్ కైనా మనం ఇది సెట్ చేసుకోవచ్చు అంటారా?
మీరు 20 బై 32 కూడా ఇది సపోర్ట్ చేసిద్ది, ప్లస్ 20 బై 48 కూడా సపోర్ట్ చేసిద్ది.
సపోర్ట్ చేస్తుంది. దీన్ని కూడా సపోర్ట్ చేస్తుంది.
అంటే 20 బై 32 ఫ్రేమ్ సైజు కంటే పెద్ద ఫ్రేమ్ సైజ్ ఉన్న మిషన్ సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తుంది.
అంతకుముందు ఉన్న రెండు మోడల్కి సపోర్ట్ చేయవు.
ఇప్పుడు ఈ రెండు మోడల్స్ కి సపోర్ట్ చేసిద్ది. ఈ మెషిన్ కాకుండా దీని కాస్ట్ వరకే 2,05,000
అవునవును, ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి మీకు 5,50,000 ఉంటుంది. దాంట్లో కూడా మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాం.
డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓకే. ఇప్పుడు ఎక్కువ రన్నింగ్ మోడల్స్ కదా సార్, ఇప్పుడు బీడ్స్ కానివ్వండి, జర్దోసి కానివ్వండి, మగ్గంకి బదులుగా ఇది యూజ్ చేసుకోవచ్చు.
అవును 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 అవును.
కంప్లీట్ అవ్వాలి అంటే ఎంత టైం పడుతుంది అంటారు ఒక నెక్, హ్యాండ్స్?
మీకు 1 అవర్లో కంప్లీట్గా ఒక బ్లౌజ్ అనేది ఫినిష్ అవుతుంది.
1 అవర్ లో అవుతుంది.
1 అవర్లో అవుతుంది.
ఓకే. డైలీ మనం ఒక
అలా మీరు డైలీ మీరు ఎంత లేదనుకున్నా ఈజీగా ఒక 3 నుంచి 4 బ్లౌజెస్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే. అదే కొంచెం హెవీ వర్క్ అనుకోండి ఒక 2 అవర్స్ అట్లా పట్టచ్చు అంటారా?
అంతే, 2 అవర్స్.
ఓకే.
అంటే ఒక డిజైన్లో ఒక అది హెవీ డిజైన్, నార్మల్ డిజైన్ అలా ఉంటుంది. ఆ స్టిచెస్ని బట్టి ఆ టైం అనేది ఉంటుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఇది రాని వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళు తీసుకున్నారనుకోండి మిషన్ డెమో.
ఇప్పుడు దీని గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
వాళ్ళకి ఏంటంటే మన ఆఫీస్కి వచ్చారనుకోండి, కంప్లీట్గా ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తాం మేము.
ఫ్రీగానే.
దానికి ఎటువంటి కాస్ట్ అయితే మనం ఏం తీసుకోం. అదేవిధంగా ఒకవేళ మిషన్ వాళ్ళు ఒకవేళ అంటే లోకల్ వాళ్ళు అయితే వస్తారు, ఆఫీస్కి వచ్చి నేర్చుకుంటారు. అదేవిధంగా నాన్ లోకల్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఒకవేళ ఇక్కడికి వచ్చి నేర్చుకోవడం చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును. అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే మిషన్ తీసుకున్న తర్వాత మా టెక్నీషియన్ ఆ ఇంటికి వెళ్ళి కంప్లీట్గా వాళ్ళకి వచ్చేంత వరకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. ప్లస్ ఇన్స్టాలేషన్ చేస్తారు, ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే.
అదే విధంగా వాళ్ళకి మళ్ళీ అంటే వాళ్ళకి మన 2 years పాటు ఫ్రీ సర్వీస్ ఉంటుంది కదా, ఎనీ టైం కూడా వాళ్ళు వీడియో కాల్ ద్వారా చిన్న ప్రాబ్లం వచ్చింది సార్, వీడియో కాల్ ద్వారా క్లియర్ చేస్తారు.
ఓకే, ఇది వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత మీదే.
మాదే.
ఓకే, అలాగే ఇప్పుడు ఎక్కడైనా మధ్యలో మళ్ళీ ఏదైనా డౌట్స్ ఉన్నా మీకు
మా టెక్నీషియన్ ఎన్నిసార్లు అయినా సరే అక్కడికి వెళ్తారు. మాకు సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది 2 years పాటు.
సపోర్ట్ ఇస్తారు మీరు. అంటే ఇప్పుడు ఈ 2 years లో ఏదైనా రిపేర్లు అట్లాంటివి ఏమైనా వచ్చినా మీ దగ్గర మీరే చేస్తారు మొత్తాన్ని?
మేమే చేస్తాం కంప్లీట్గా, మిషన్ మొత్తం మేమే చేస్తాం.
దానికి ఏమైనా కాస్ట్ ఉంటుందా సార్?
అదే 2 years పాటు ఫ్రీగా ఉంటుంది కదా, ఫ్రీ.
2 years లోపల ఫ్రీయేనా? ఫ్రీ. ఓకే, 2 years లోపల అయితే ఫ్రీగా దీనికి సంబంధించి
అదేవిధంగా వారంటీ ఉంటుంది మిషన్కి. ఏదైనా స్పేర్ పార్ట్ కూడా సార్ రీప్లేస్మెంట్ చేస్తాం ఏదైనా ప్రాబ్లం వస్తే.
కొత్తది ఇస్తారు. ఓకే, మంచి ఫెసిలిటీ అండి. చక్కగా ఏదైనా రిపేర్స్ వచ్చినా లేదా ఏదైనా ఒక పార్ట్ ఏదైనా పోయినా దానికి రీప్లేస్మెంట్ కూడా ఉంటదంట. అలాగే ఈఎంఐ ఫెసిలిటీస్ కూడా ఉంటాయా సార్?
ఈఎంఐ కూడా ఉంటుంది మేడం.
ఈఎంఐ కూడా ఉంటుంది.
ఇప్పుడు మీరు బ్యాంక్ లోన్కి వెళ్ళాలంటే కొటేషన్ ప్రొవైడ్ చేస్తాం.
అవును.
లేదు మీ దగ్గర బజాజ్ కార్డు ఉందనుకోండి, దాని ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసి మీరు మీ దగ్గర మీ సిబిల్ స్కోర్ బాగుంది అనుకుంటే ఒకసారి మీది సిబిల్ స్కోర్ చెక్ చేయించి దానికి కొన్ని డాక్యుమెంట్స్ అవసరం అయితే అవన్నీ మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయంటే మేము ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది మాది.
ఓకే, బ్యాంక్ లోన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేస్తా ఉంటున్నారండి. మీరు ఎంతైతే మిషన్ కి సంబంధించి ఉంటుందో కాస్ట్, సో అంత కాస్ట్ మీకు బ్యాంక్ లోన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తా ఉంటున్నారు. చక్కగా మొత్తం ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అందులోనూ అప్డేటెడ్ మోడల్స్ కాబట్టి మనకి ఇంకా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మగ్గం వర్క్ కూడా వస్తుంది. సో అది కూడా ఇంకా అంటే ఫ్యూచర్ లో చాలా, అంటే మగ్గం వర్క్ చాలా సేపు చేస్తూ ఉంటారు కూర్చొని రోజుల తరబడి.
అవునవును.
సో అంత కాకుండా
ఇప్పుడు ఏంటంటే మగ్గం వర్క్ చేయాలంటే కాస్ట్తో కూడుకున్నది.
కాస్ట్ ఎక్కువే.
అవును
అవును. సో దీనిలో ఈజీగా అయిపోతుంది. మీరు ఒక రూపాయి తీసుకోవాలనుకున్న దీనిలో చక్కగా వస్తాయి అన్నమాట, ప్రాఫిట్ అయితే ఉంటుంది. సో ఇది చూసారు కదా, ఈ రెండు మిషన్స్ కూడా మనకి అప్డేటెడ్ మోడల్స్ అన్నమాట. ఇవైతే మనకి 8 నీడిల్స్ 12 నీడిల్స్ చెప్పారు కదా. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చెప్తారు. ఎందుకంటే మీరు తీసుకోవాలి అనుకున్నప్పుడు మీకు ఇంకా డౌట్స్ వస్తాయి నాకన్నా ఎక్కువ. నేను ఆల్మోస్ట్ అడిగాను కదా సార్ <laughs> ఆల్మోస్ట్.
అవునవును. ఇంకేమైనా ఉన్నా పర్లేదు, మా నెంబర్స్ కాల్ చేస్తే క్లియర్గా చెప్తాం.
ఓకే, ఇంకా ఏమైనా ఉన్నా క్లియర్ గా అయితే చెప్తారు. కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇస్తాను, నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనకి ఫోన్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా త్వరగా వచ్చేస్తుందండి. ఈ రోజుల్లో ఫోన్ నాలెడ్జ్ అనేది లేకుండా ఎవరు లేరు. సో ఆ ఫోన్ నాలెడ్జ్ ఉంటే మీకు ఈజీగా ఇది ఆపరేట్ చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది. ఇలా అన్నమాట. మనకి ఇక్కడ ఫ్రేమ్ కనిపిస్తూ ఉంటది. మనం ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిజైన్ ని మనకి క్లాత్ పైన వేస్తుంది.
దీనికి ఏంటంటే నార్మల్గా ఇంట్లో మనం ఎంతైతే యూజ్ చేసుకుంటామో సింగిల్ పీస్ చాలు. అంటే ఫ్యాన్కి, లైట్కి, టీవీకి నార్మల్గా అలానే వస్తుంది,
అంతేనా? ఓకే, సో చక్కగా చూపిస్తుందండి ఎక్కడ ఉంది మిషన్, నీడిల్ ఎక్కడ వేస్తుంది అనేది కూడా, ఏ డిజైన్ వేస్తుందో కూడా ఈజీగా చూపిస్తుంది అక్కడ. ఇది అయిపోయే వరకు దీని దగ్గరే ఉండాలంటారా మనం వర్క్ చేసుకుంటూ కూడా?
అవసరం లేదు మేడం. మీరు జస్ట్ ఇది ఒక డిజైన్ ఆన్ చేసి పెట్టేస్తే ఆటోమేటిక్గా అదే ఫినిష్ అయిపోతుంది. మీరు మిషన్ దగ్గర ఉండాల్సిన అవసరమే లేదు.
ఓకే ఓకే.
లాంగ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకున్నారనుకోండి, కొరియర్ ఎలాగా సార్?
దీనికి ట్రాన్స్పోర్టేషన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం మేడం.
ప్రొవైడ్ చేస్తారా?
ఇప్పుడు సపోజ్ గుంటూరు అనుకోండి, ఇప్పుడు కొంత గుంటూరు కాకుండా మిగతా చెన్నై, బెంగళూరు అటు కూడా మా బ్రాంచెస్ ఉన్నాయి కదా.
అవును.
మేము సపోజ్ delivery.com దాంట్లో వేస్తాం, లేదా సపరేట్ వెహికల్స్ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషన్ కూడా మాదే ఉంటుంది.
ఓకే, మరి అక్కడికి వెళ్ళి అక్కడ మీ వాళ్ళు ఉంటారా? అక్కడ అంతా ఇన్స్టాలేషన్?
ఉంటారు, ఏ బ్రాంచ్లో ఆ బ్రాంచ్లో మేనేజర్స్ ఉంటారు, ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, టెక్నీషియన్స్ ఉంటారు. నియరెస్ట్గా ఇప్పుడు నియరెస్ట్ ప్రతి బ్రాంచ్కి కూడా మాకు ప్రతి ఒక్క స్టాఫ్ ఉంటారు.
అవును. ఓకే.
అలా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆల్ ఓవర్ ఇండియాలో మా బ్రాంచెస్ ఉన్నాయి, డీలర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కటి ఉంటుంది.
ఓకే, ట్రాన్స్పోర్టేషన్ కూడా మీరే చూసుకుంటారు అంతా ప్రొవైడ్ చేస్తారు.
ట్రాన్స్పోర్టేషన్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము.